Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ ప్రియులారా? ఈ యొక్క ఉదయకాల సమయంలో వాగ్దానం కొరకు మనం కనిపెడుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం 44వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుతాం. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడనైన యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. దేవుడు మనల్ని సృష్టించి మనల్ని నిర్మించి ఆయన ఎలాగూ సెలవిస్తూ ఉన్నాడు, ఆయన ఉపదేశం చేస్తూ ఉన్నాడు. దేవుని ఉపదేశం మన జీవితాలని మార్చేటువంటిది, మన బ్రతుకులను మార్చేటువంటిది, మన జీవితాలకు ఆదర్శాన్ని నింపేటువంటిది, స్ఫూర్తిని నింపేటువంటిది. కనుక మన జీవితాల్లో దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి ప్రమేయానికి, ఆయన చిత్తానికి మనం అప్పగించుకున్నప్పుడు, ప్రభా నీవు నాతో మాట్లాడండి. ఆయన అంటున్నాడు కదా, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం చివరి వచనంలో 31వ వచనం మనం చదివితే, నీ ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా ఉండును అని లేఖనం సెలవిస్తా ఉంది. ఎవరైతే దేవుని మాటలను అంగీకరిస్తారో, దేవుని మాటల ప్రకారంగా నడుచుకుంటారో వారి జీవితాలు ఫలభరితంగా ఉంటాయి. వారు కీడు వచ్చినన్న భయం లేక, చింత లేక వాడు జీవిస్తాడు, సురక్షితంగా ఉంటాడు, క్షేమంగా ఉంటాడు అని లేఖనం సెలవిస్తుంది. ప్రియమైన సంగమా, ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో అందరి మాటలు వింటాం, పక్కింటి పిన్నిగారి మాటలు వింటాం, ఎదురింటి అత్తయ్య గారి మాటలు వింటాం. కానీ జీవము కలిగినటువంటి దేవుడు నీ జీవితానికి మేలు చేసేటువంటి ఉపదేశాన్ని బోధిస్తూ ఉంటే, దైవజనుని ద్వారా, దేవుని సేవకుని ద్వారా ఆయన మాట్లాడుతూ ఉంటే, దేవుని సేవకులు ఎంతసేపు ఇలాగే మాట్లాడతారండి, దేవుని సేవకులకి ఏం తెలుసు, ఇంక ఇవే విషయాలు చెప్తారు, మీరు ఆ రీతిగా ఉండాలి, మీరు ఈ రీతిగా ప్రభువుని అనుసరించి నడుచుకోవాలి, ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలని చెప్తుంటారు తప్ప ఇంకేం తెలుసు వాళ్ళకి అన్నట్లుగా నువ్వు అనుకుంటున్నావేమో. లేదు లేదు ప్రియులారా. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు బండ మీద తన ఇంటిని కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అని లేఖనం సెలవిస్తా ఉంది. దేవుని మాటలు విని పెడచెవుని పెట్టకుండా ఆ రీతిగా తన దైనందిక జీవితంలో నడుచుకున్నాడు గనుక అతని కుటుంబమునికి, అతని ఇంటి మీదకి కూడా శ్రమలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి. కానీ అవన్నీ కూడా పెళ్ళుబికిన ఆ ఇంటిని ఒక్కసారి అలా తడిపి వెళ్ళిపోయినాయి తప్ప ఆ ఇంటిని ఏమీ కూడా చేయలేకపోయినాయి. ఎందుకనంటే ఆ ఇల్లు క్రీస్తు అనే బండ మీద కట్టబడ్డది. దేవుని ఉపదేశాన్ని అనుసారంగా నడుచుకున్నటువంటి వారు కనుక నీవు కూడా దేవుని ఉపదేశాన్ని అంగీకరిస్తే నీ జీవితంలో గొప్ప కార్యాలను పొందుకుంటావు. దేవుని వాగ్దానాలని నమ్ముతున్నా మంచిదే. ఆ వాగ్దానాలని విశ్వసించి వాగ్దానాల ప్రకారంగా నువ్వు జీవించినప్పుడు వాగ్దాన ఫలాన్ని నువ్వు పొందుకుంటావని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక నమ్మినటువంటి మనము ప్రభువుకి మన హృదయాలు అప్పగించి, మన జీవితాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తుతులు. ఈ యొక్క సమయంలో నాయన మీరు మాతో మాట్లాడిన నీ మాటల కొరకు వందనాలు. మీరు మమ్మల్ని నిర్మించారు ప్రభువా. నీవు నిర్మించిన విధమును చూడగా భయమును వణుకును కలుగుచుందన్నాడు భక్తుడు. నాయన నీవు మమ్మల్ని నిర్మించావు గనక ఆ అధికారంతో మీరు మాతో మాట్లాడుతున్నావు కనుక నాయన నీవు చెప్పిన ఉపదేశాన్ని మేము అంగీకరించి నాయన ముందుకు సాగడానికి నీ కృపనివ్వండి. మా దైనందిక జీవితాల్లో, మా పని పాట్లలో నీ యొక్క సన్నిధి, నీ కృప, వాత్సల్యత మాతో ఉంచి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.